15 చదరపు కిలోమీటర్ల పరిధిలో 15,000 మంది భద్రతా బలగాలు. ఇది ఇప్పుడు Chhattisgarh లోని Dandakaranya లో నెలకొన్న పరిస్థితి. మావోయిస్టు అగ్రనేతలంతా కూడా ఈ కొద్ది ప్రాంతంలోనే దాగి ఉన్నారనే సమాచారంతో చుట్టుముట్టిన భద్రతా బలగాలు రోజురోజుకి చొచ్చుకెళుతున్నాయి. లొంగిపోవడం మినహా మరో మార్గం లేకపోవడంతో కొందరు అగ్రనేతల తరపున Chhattisgarh ప్రభుత్వంతో సంప్రదింపులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. వచ్చే ఏడాది మార్చి చివరి నాటికల్లా Chhattisgarh లో మావోయిస్టుల ఉనికి లేకుండా చేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ చేపట్టిన విషయం తెలిసిందే. మొదట దాదాపు 45,000 మంది భద్రతా బలగాలు Dandakaranya నలువైపులా నుంచి లోనికి చొచ్చుకుని వెళుతూ ఎక్కడికక్కడ బేస్ క్యాంపులు ఏర్పాటు చేసుకున్నాయి. వీటి చుట్టుపక్కల ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాయి. ఈ క్రమంలో పదుల సంఖ్యలో మావోయిస్టులు ఎదురు కాల్పుల్లో మృతి చెందగా అంతకు రెట్టింపు సంఖ్యలో లొంగిపోయారు. ఇటీవల పాకిస్తాన్తో ఉద్రిక్తతల కారణంగా కొంతమేరకు సిఆర్పిఎఫ్ సిబ్బందిని వెనక్కి పంపారు. అయితే తమ వ్యూహాన్ని మాత్రం కొనసాగించారు. దానికి ఫలితంగా పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజ్ ఎదురు కాల్పుల్లో మరణించిన విషయం తెలిసిందే. ఇప్పటికీ కేవలం 15 చదరపు కిలోమీటర్లు తప్ప మిగతా ప్రాంతమంతా భద్రతా బలగాల చేతిలోకి వచ్చింది. నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడల మధ్య విస్తరించిన ఈ దట్టమైన అడవిలోనే మావోయిస్టులు మిగిలిన అగ్రనేతలంతా దాగి ఉన్నారని అధికారులు బలంగా నమ్ముతున్నారు. తమ వ్యూహాన్ని కొనసాగిస్తున్న 15,000 మంది భద్రతా బలగాలు నలువైపులా నుంచి కమ్ముకొస్తుండటంతో పార్టీ అగ్రనేతల పరిస్థితి ఏమవుతుంది అని ఉత్కంఠ కూడా రేకెత్తిస్తోంది. మావోయిస్టులు ప్రతిపాదించిన శాంతి చర్చలను కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తిరస్కరించింది. వారు స్వచ్ఛందంగా కాల్పుల విరమణ ప్రకటించినా పట్టించుకోలేదు. మావోయిస్టులను పూర్తి స్థాయిలో రూపుమాపాలన్న లక్ష్యంతో చొచ్చుకెళుతున్న కేంద్ర బలగాలకు మిగిలిన ఈ 15 చదరపు కిలోమీటర్లను స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి ఎక్కువ రోజులు పట్టకపోవచ్చని ఉన్నతాధికారులు అంచనా కూడా వేస్తున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో బలహీనపడిన మావోయిస్టులు తమను చుట్టుముట్టిన 15,000 మంది బలగాలను ఢీకొట్టే పరిస్థితి లేదని పోలీసులు అలాగే ఉన్నతాధికారులు కూడా భావిస్తున్నారు. లొంగిపోవడం మినహా వారికి మరో మార్గమే లేదని కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ప్రస్తుత పరిస్థితిలో ప్రాణాలు నిలుపుకోవాలంటే లొంగిపోవడం ఒక్కటే పార్టీ నేతలకు మిగిలిన ప్రత్యామ్నాయం. దాదాపు 4.5 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న అగ్రనేతలు ఈ దశలో లొంగిపోతారా అన్నది అనుమానమే.
వీరిలో ఒకరిద్దరు తరఫున లొంగుబాటు కోసం Chhattisgarh ప్రభుత్వంతో సంప్రదింపులకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మావోయిస్టు అగ్రనేతల్లో గణపతి, మల్లోజుల కోటేశ్వరరావు, తిప్పిరి తిరుపతి, కడారి సత్యనారాయణ, పుల్లూరు ప్రసాద్, మల్లా రాజిరెడ్డిలతో పాటు కేంద్ర కమిటీలో మెజార్టీ సభ్యులు తెలుగువారే ఉన్నారు. దాంతో Chhattisgarh లో పరిస్థితులను తెలంగాణ నిఘా విభాగం ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.